ఏదైతే ఆశ కలిగి నాకు ఇది కావాలి అని ఉందో వారందరూ ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఇప్పుడు మనం సాక్ష్యాలు విన్నాం, ఇంకా అనేకమైన సాక్ష్యాలు ఉన్నాయి. చాలా సాక్ష్యాలు మనం విన్నాం, అవునా? విన్నావా లేదా? పిల్లల్ని ఇచ్చాడు దేవుడు, మరి దేవుడు వివాహాలు జరిగించాడు. మరి అలాగే వ్యసనాల్లో ఉన్న వాళ్ళని, త్రాగుబోతులను దేవుడు మార్చాడు. అంత గొప్ప సాక్ష్యాలు విన్నాం కదా. రేపు నూతన సంవత్సరం కూడా మన జీవితంలో కూడా గొప్ప సాక్ష్యాలు రావాలి. అర్థమవుతుందా? నాకు జలుబు తగ్గింది, జ్వరం తగ్గింది, కాలు నొప్పి ఈ కాదు ప్రియమైన దేవుని బిడ్డ. ఒక త్రాగుబోతు మారితే అది పెద్ద గొప్ప సాక్ష్యం. లేదు కొన్ని సంవత్సరాల నుంచి గర్భం లేదు, దేవుడు గర్భం ఇస్తే అది గొప్ప సాక్ష్యం. నువ్వేం చేయాలంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టుకోకుండా నువ్వు రాగలిగితే, ఓర్పుతో ఉంటే దేవుని జీవితంలో నూతన సంవత్సరంలో నీ జీవితంలో దేవుడి కార్యాలు చేస్తాడు. ప్రేమ దేవుని బిడ్డ, హల్లెలూయా. నీ జీవితంలో కార్యం జరగాలంటే ఫస్ట్ ఫస్ట్ నువ్వు ఎక్కడ ఉండాలంటే ఇక్కడ ఉండాలి. అర్థమవుతుందా? ఈ place, this place is so powerful, చాలా అద్భుతం. ఇక్కడ నువ్వు అడుగుపెట్టి ప్రార్థన చేస్తే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. చాలామంది ప్రార్థన చేసుకుంటున్నారా అని అంటే క్యాలెండర్ చిన్న వాక్యం చదువుకొని చిన్న ప్రార్థన చేసుకొని, ఆ ప్రార్థనలోకి అద్భుతాలు జరగవు. నువ్వు ప్రార్థన చేయాలని అంటే, అద్భుతాలు జరగాలంటే ఎక్కువ సమయం నువ్వు దేవునిలో గడపాలి. ప్రియమైన దేవునిగా, నూతన సంవత్సరంలో ఈ సంవత్సరం మనం అద్భుతాలు చూడాలి, ఆశ్చర్య కార్యాలు మనం చూడాలి కంపల్సరిగా. ప్రియమైన దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరూ మంచిగా ప్రార్థనలో ఉండాలి, బాగా ఎదగాలి ప్రియమైన దేవుని బిడ్డ. కాబట్టి ఈ వాక్యంలోకి వెళ్దాం. దయచేసి అందరూ బైబిల్ తీసినట్టయితే మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. వాక్యంలోకి వెళ్దాం. ప్రియమైన దేవుని బిడ్డలు అందరూ బైబిల్ గ్రంథం తీసినట్లయితే యెషయా గ్రంథం 51వ అధ్యాయం, యెషయా గ్రంథం 51వ అధ్యాయం 12వ వచనం ఒకసారి చదువుకుందాం.
నేనే
నేనే మిమ్మల్ని ఓదార్చువాడును, చనిపోవు నరునికి
మిమ్మును ఓదార్చువాడను, చనిపోవు నరునికి, తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు?
ఎందుకు భయపడదువు?
బాధ పెట్టువాడు నాశనము చేయుటకు సిద్ధపడినప్పుడు వాని క్రోధమును బట్టి నిత్యము భయపడుచు ఆకాశములను వ్యాపింపచేసి భూమి పునాదులను వేసిన యెహోవాను, నీ సృష్టికర్త అయిన యెహోవాను మరచుదువా?
బాధ పెట్టువాడు
బాధ క్రోధము ఏమాయెను?
చాలు. హల్లెలూయా. ఇక్కడ దేవుడు ఈరోజు నూతన సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడతాడు. కొన్ని ఫ్యూ వర్డ్స్ దేవుడు మనతో మాట్లాడతాడు. ఏం మాట్లాడుతున్నాడంటే, ఏ విషయానికి కూడా నువ్వు భయపడొద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రేమ దేవుడు, ఒకసారి ఆమేన్ చెప్దామా? ఏ విషయానికి కూడా నువ్వు భయపడొద్దు అనే మాట ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రేమ దేవుడు కూడా, నరుడు ఏమాత్రపు వాడు అని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిన్ను ఎవరైతే ఆ బాధ పెడుతున్నారో, నీకున్న శత్రువులు ఎవరో, లేకపోతే మనుషుల నిందలకి, లేకపోతే అవమానాలకి నువ్వు దేనికి కూడా కృంగిపోవద్దు, భయపడొద్దు అని రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రేమ దేవుని బిడ్డ, ఈరోజు మన యొక్క అనేకమైన భయాలు మన చుట్టి ముట్టడుతున్నాయి కదా. లాస్ట్ ఇయర్ కూడా చాలా చాలా భయాలు మనకి. అయ్యో మనకి అనారోగ్యం వస్తే భయం, లేకపోతే అప్పులు ఉంటే భయం, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చూసి మనం భయపడిపోతా ఉన్నాం కదా. కానీ ఈ సంవత్సరం దేవుడు ఏం చెప్తున్నాడంటే, నీ జీవితంలో అది ఎంత పెద్ద సమస్య అవని, లేకపోతే ఎంత పెద్ద ప్రాబ్లం అవని, దేవుడు ఏం చెప్తున్నాడంటే నువ్వు మాత్రం భయపడద్దని ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రేమ దేవుని బిడ్డ, మనుషులు ఒకవేళ నీకు నిందలు, అవమానాలు వాటికి నువ్వు భయపడుతున్నావేమో, దేనికి కూడా నువ్వు భయపడొద్దని ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ప్రేమ దేవుని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి నరుడు ఏ మాత్రపు వాడు, అసలు నరుడు నువ్వు భయపడాల్సిన అవసరం ఏంటి అని దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి సృష్టికర్త అయిన దేవుడు, ఈ ఆకాశాన్ని భూమిని సృష్టించిన దేవుడు, ఆయనకి అసాధ్యమైనది ఏమి లేదు. ప్రేమ దేవుని బిడ్డ, నీ కోసం అవసరమైతే ఇంకొకటి ఇంకో భూమినైనా సృష్టించగలడు, ఇంకొకటి ఏదైనా కూడా దేవుడు నీ కోసం చేయగలడు. కేవలం ఇవన్నీ మన కోసమే దేవుడు చేశాడు. అర్థమవుతుందా? ఈ ఆకాశాన్ని, భూమిని, లేకపోతే ఈ యొక్క చెట్లని, లేకపోతే ఆ పక్షులు, జంతువులు అన్నిటినీ ఎవరి కోసం సృష్టించాడు తెలుసా? కేవలం ఒక మనిషి కోసమే దేవుడు ఇవన్నిటినీ చేశాడు. కాబట్టి ఇన్ని చేసిన దేవుడు నీ జీవితంలో నువ్వు పడే శ్రమల నుంచి దేవుడు విడిపించడంటావా? నువ్వు ఒక పడుతున్న భయాల నుంచి దేవుడు నీకు నెమ్మదినివ్వడు అంటాడంటారా? కంపల్సరిగా దేవుడు నీకు నెమ్మదినిస్తాడు. నీ భయాలన్నిటి నుంచి దేవుడు నీకు విడుదలని ఇస్తాడు. ప్రేమ దేవుని బిడ్డ, హల్లెలూయా. కాబట్టి నరుడు ఆయన ఆ దేవుడు ఏం చెప్తున్నాడు, నరుడికి అనే వ్యక్తికి నువ్వు మనుషులకి అనే అసలు నువ్వు భయపడద్దు అని దేవుడు ఈ రోజు మాట్లాడుతున్నాడు. ప్రేమ దేవుని బిడ్డ, ఏం మాట్లాడుతున్నా? బాధ పెట్టేవారు నాశనం చేయుటకు సిద్ధపడినప్పుడు వారి క్రోధమును బట్టి నిత్యము భయపడుచు ఆకాశములు వ్యాపింపజేసి భూమి పునాదులు వేసిన యెహోవాను, నీ సృష్టికర్తైన యెహోవాను మరుచుదువా?
సిద్ధపడినప్పుడు వారి
భయపెట్టు వారి క్రోధము ఏమాయను? హల్లెలూయా.
ఈరోజు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను ఆకాశాన్ని భూమిని నీ కోసం సృష్టించాను, నీ కోసం సూర్య చంద్రులు సృష్టించాను, వెలుగు కోసం దేవుడు సూర్యుని సృష్టించాడు, ఆ చీకటి కోసం చందమామని దేవుడు సృష్టించాడు, నక్షత్రాలు అనేకమైన వీటన్నిటినీ కేవలం నీ కోసమే దేవుడు చేశాడు ప్రియమైన దేవుడు కూడా. అలాగే నిన్ను కాపాడడానికి కూడా, నిన్ను ఎత్తి పట్టుకోవడానికి దేవదూతలను కూడా దేవుడు కాపుదల ఉంచాడు ప్రియమైన దేవుని కూడా. ఇన్ని చేసిన దేవుడు నీ జీవితంలో నీకున్న స్ట్రగుల్స్ దేవుడు తీసేయలేడా ప్రేమ దేవుని బిడ్డ? నీ సమస్యల నుంచి కంపల్సరిగా దేవుడు నీకు విడుదలని ఇస్తాడు ప్రేమ దేవుని బిడ్డ. ఇజ్రాయేల్ ప్రజలు 400 సంవత్సరాలు మొర్రపెట్టి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే ఎన్ని సంవత్సరాలకి దేవుడు విన్నాడంట? 400 ఇయర్స్ తర్వాత దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. ఎందుకంత ఆలస్యం చేశాడు? ఎందుకంత ఆలస్యం చేశాడు? మనకైతే ఈరోజు నైట్ ప్రార్థన చేస్తే రేపు అయిపోవాలి, అది మన రూల్, అవునా కాదా? కానీ ఇజ్రాయేల్ ప్రజలు వాళ్ళు ఏడ్చి కన్నీరు కార్చి మొర్రపెట్టి మాకు విడుదలయ్యా అని ప్రార్థన చేసినా వాళ్ళ ప్రార్థన వినలా. 400 సంవత్సరాలు వాళ్ళ ప్రార్థన చేసి ఆ ప్రార్థన వినలా నాయన. ఎందుకనంటే వాళ్ళు అలాగే అవని, అలాగే ఏడవని, అలాగే శ్రమలు పడిని, బాధలు పడినని దేవుడు వాటికి వదిలేసాడు ఆ బాధల శ్రమలకి. ఎందుకనంటే మనిషి అనేవాడు ఎలాంటి వాడంటే, ఇప్పుడు మన సాక్ష్యాలు చెప్పాం అద్భుతంగా, ఈ సాక్ష్యాలను బట్టి మనం నడుచుకోం ప్రేమ దేవుని బిడ్డ. నా జీవితంలో దేవుడు ఈ కార్యం చేశాడు అని అంటే నీ బ్రతుకంతా నువ్వు దేవుని కోసం కృతజ్ఞత కలిగి నువ్వు జీవించాలి. అది దేవుడు అలాంటి కార్యాలు దేనికి చేస్తాడు మన జీవితంలో? దేవునికి నువ్వు కృతజ్ఞతగా ఉంటావని, ఆయన సన్నిధిలో నువ్వు ఎదుగుతావని దేవుడు నీ జీవితంలో చేస్తాడు. కానీ మనమైతే ఏం చేస్తామంటే ఎప్పటికప్పుడు నూతనంగా, ఎప్పటికప్పుడు మనం ఏం చేస్తామంటే దేవునిలో ఉంటాం, కార్యాలు చూస్తాం, పడిపోతూ ఉంటాం, లెగుస్తూ ఉంటాం, పడిపోతూ ఉంటాం. ఇలాగ చేస్తూ ఉంటే దేవుడికి చిరాకేసి ఏం చేశాడంట? 400 సంవత్సరాలు వాళ్ళ ప్రార్థన దేవుడు ఆలకించలా. కాబట్టి జాగ్రత్త, నీ ప్రార్థన కూడా దేవుడు ఒకవేళ ఆలకించుకొని ఉంటాడేమో. అర్థమవుతుందా? ఎందుకని ఇజ్రాయెల్ ప్రజలు అప్పుడు ఎలా ఉన్నారో మనం కూడా అలాగే ఉన్నాం. అర్థమవుతుందా? మనం ఇజ్రాయెల్ ప్రజల గురించి అనుకుంటున్నాం, కానీ నువ్వు కూడా నేను కూడా ఇట్లాగే ఉంటున్నాం. ఇంకా ఇజ్రాయెల్ ప్రజల్లాగా అలాగే మనం జీవిస్తున్నాం. మన జీవితంలో కార్యం జరుగుతుంది, మళ్ళీ మనం లోకం వైపు చూస్తున్నాం, మళ్ళీ కార్యం కోసం దేవుని దగ్గరికి వస్తున్నాం. ఇలా పడతా లెగుస్తా పడతా లెగుస్తా దేవుని దగ్గర నువ్వు ఉంటున్నావు. కాబట్టి దేవుడు నీ ప్రార్థన ఒకసారి వినకోకుండా వెంటనే చెవులు మూసుకుంటాడు. జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఎంత మొర్రపెట్టినా ఇంకా ప్రయోజనం ఉండదు.
ఈ నూతన సంవత్సరంలో దేవునికి నువ్వు ఎలా ఉండాలంట? కృతజ్ఞత కలిగి నువ్వు ఉండు ప్రియమైన దేవుని బిడ్డ. దేని విషయంలో నువ్వు భయపడమాకు. నేను ఆకాశాన్ని భూమిని సృజించా, అంత పెద్ద నీ కోసం నేను సృజించిన వాడిని, నీ యొక్క సమస్యలు తీర్చడం నాకు పెద్ద సమస్య ఏం కాదు అని దేవుడు లాజిక్గా చెప్తున్నాడు. అవునా కదా? మనం ఇప్పుడు చదువుకుంది అదే. అరే ఎందుకు మీరు భయపడుతున్నారు? మీ సమస్యలు చూసి ఎందుకు భయపడుతున్నారు? లేకపోతే మీ అనారోగ్యం చూసి ఎందుకు భయపడుతున్నారు? లేకపోతే మీ అప్పులు చూసి ఎందుకు భయపడుతున్నారు? నేను ఆకాశాన్ని భూమిని సృజించిన వాడిని, నీ యొక్క సమస్యలు నేను ఈజీగా తీర్చేస్తానని చెప్తున్నాడు. మరి అలాంటి దేవుని దగ్గర మనం ఎలా ఉండాలి తెలుసా ప్రియమైన దేవుని? చాలా జాగ్రత్తగా కృతజ్ఞత కలిగి మన జీవితంలో అనేకమైన సాక్ష్యాలు లేగాలి, అనేకమైన సాక్ష్యాలు మనం చెప్పేవారిలాగా ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డ. ఎన్నో సంవత్సరాల నుంచి మనం వెయిట్ చేస్తాం, ఈ సంవత్సరం దేవుడు ఆ కార్యం చేయాలి, అద్భుతం మన జీవితంలో చేయాలని అంటే దేవుని దగ్గర నువ్వు చక్కగా ఓర్పుగా సహనంతో వెయిట్ చేయి. దేవుని దగ్గర దేవుడు చక్కగా నీ జీవితంలో ఒక అద్భుతాన్ని దేవుడు చేస్తాడు ప్రేమ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి నువ్వు మొట్టమొదటిగా ఈ లోకంలో ఉన్న మనుషులు ఎవ్వరు కూడా నువ్వు భయపడద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. ఏది జరిగినా నేను మీకు తోడుగా ఉంటా, నేను నీకు తోడుగా ఉంటాను. కాబట్టి దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాను దేవుడు మాట్లాడుతున్నాడు ప్రేమ దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు నూతన సంవత్సరంలో మనం అడుగుపెట్టి ఉన్నాం ప్రేమ దేవుని బిడ్డ. చక్కగా ఎలాగుండాలంటే ఈ డే ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తానే ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డ. ఆమేన్ చెప్తాం ఒకసారి గట్టిగా. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని అంటే నువ్వు దేవునికి చక్కగా యథార్థంగా నువ్వు ఉండు. దేవుని యందు నువ్వు కృతజ్ఞత కలిగి నా జీవితంలో కార్యం చేశాడంటే నువ్వు ఎంతవరకు దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటున్నావో, ఎంతవరకు దేవునికి నువ్వు ఉపయోగపడుతున్నావో అది ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రియమైన దేవుని బిడ్డ. ఒకవేళ దేవునికి నువ్వు వ్యతిరేకంగా నువ్వు జీవిస్తూ నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించావనుకో, నువ్వు ఎంత ఏడ్చినా నువ్వు ఎంత మొత్తుకున్నా దేవుడు నీ మాట కొంచెం కూడా, ఎందుకంటే శ్రమలకి అప్పచెప్పేస్తాడు దేవుడు. రాజులు, అనేక మంది రాజుల్ని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆయన మాట వినకపోతే శత్రువుల చేతికి అప్పచెప్పేసేవాడు. మళ్ళీ బతిమలాడుకుంటే అయ్యా నన్ను క్షమించు అని అంటే ఆయన విడిపించేవాడు కొంతమందిని. కొంతమంది శత్రువుల చేతిలోనే నశించిపోయేవాళ్ళు ప్రియమైన దేవుని బిడ్డ. ఈరోజు నువ్వు కూడా చక్కగా దేవుని దగ్గర యథార్థంగా నువ్వు జీవించు, దేవునిలో చక్కగా కృతజ్ఞత కలిగి నువ్వు జీవించు ప్రేమ దేవుని బిడ్డ. ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యాలు నీ జీవితంలో జరగాలంటే కంపల్సరిగా దేవునికి నువ్వు కృతజ్ఞత కలిగి ఈ లోకంలో నువ్వు జీవించాలి ప్రేమ దేవుని బిడ్డ. హల్లెలూయా.
అసలు దేవుడు మన జీవితంలో కార్యం చేయటానికి నీకున్న క్వాలిటీస్ ఏంటి ప్రియమైన దేవుని బిడ్డ? మీకున్న క్వాలిటీస్ ఏంటి? మీకంటూ కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. నేను తిండి బాగా తింటా, టీలో 20 సార్లు తాగుతా, ఏముంటాయి. అలా కాకుండా ఆత్మికంగా ఏమున్నాయి నీకు? మీ స్పిరిచువల్గా ఏం క్వాలిఫికేషన్స్ నీకు ఉన్నాయి నీ జీవితంలో దేవుడు కార్యం చేయటానికి? ఒకటి చెప్పండి నాకు. సే ఒక్కళ్ళన్నా ఓపెన్ చేయండి మేము అవుతున్నాయి. ఏ దేనికి చేయాలి దేవుడు? మీరు ఏం చేస్తున్నారని దేవుడు నీ జీవితంలో కార్యం చేయాలి. కానీ మనం ప్రార్థన నేను గంట 2 గంటలు చేస్తానండి, నా జీవితంలో చెయ్యాలి, ఓకే మంచిది, సూపర్. నేను బాగా బైబిల్ చదువుతానండి, ఓకే రైట్, మంచిగా చేయొచ్చు దేవుడు. లేకపోతే దేవుని సన్నిధి నేను విడవక ప్రతి ఆదివారం వస్తాను, ఓకే రైట్, దేవుడు చేస్తాడు కంపల్సరీగా. లేకపోతే దేవునికి కృతజ్ఞతగా నేను ఉంటా, ఓకే రైట్, దేవుడు చేస్తాడు. అంటే నేను ఇలాంటి క్వాలిటీస్ మీకు ఏమైనా ఉన్నాయా? Some special qualities in your spiritual life I'm asking. మీరు కృతజ్ఞత కలిగి దేవునిలో నీ జీవితంలో ఒక కార్యం చెయ్యాలి అని అంటే, దేవుడు నీకు చెయ్యాలంటే ఇది ఎందుకు చెయ్యాలి అని నేను అడుగుతున్నా. నేను బాగా బైబిల్ చదువుకుంటానండి అని అంటే దేవుడు చేస్తాడు కంపల్సరీగా. ఆయనకి ఇష్టం కదా, నువ్వు అలా ఉండాలి, అలా ఎదగాలని దేవుడు ఆశపడతా ఉంటాడు కదా. కాబట్టి నూతన సంవత్సరంలో నువ్వు ఎలాగుండాలంటే నీ స్పిరిచువల్ లైఫ్, నేను మంచి బట్టలు వేసుకున్నా, లేకపోతే నాకు దగ్గర డబ్బులు ఉన్నాయి, నా దగ్గర బిల్డింగ్స్ ఉన్నాయి, ఇంకా బంగారం ఉంది అని అంటే అవన్నీ ఈ భూలోకంలోనే అవి వేస్ట్. అర్థమవుతుందా? చాలామంది నాకు బిల్డింగ్ కావాలి, డబ్బులు కావాలి, బంగారం కావాలి, అవి రేపు మనం గోతులో పెట్టా గోతులో వేస్తారు. అర్థమవుతుందా? నువ్వు ఒక సింగిల్ పైసా కూడా నువ్వు పైకి తీసుకెళ్ళావు, అది తెలుసుకో ఫస్ట్. ఫస్ట్ నువ్వేం కావాలంట ఈ నూతన సంవత్సరంలో స్పిరిచువల్గా ప్రభు నేను ఎదగాలయ్యా, నేను ప్రార్థన చేసుకోలేకపోతున్నా, బైబిల్ చదవలేకపోతున్నా, లేకపోతే నేను పరిశుద్ధాత్మను పొందుకోలేకపోతున్నా, భాషలు మాట్లాడలేకపోతున్నా, దర్శనాలు చూడలేకపోతున్నా. ఇవి కావాలి దేవునికి. నీ డబ్బు అవసరంలా, నీ బంగారం అవసరంలా, లేకపోతే నేను ఎంత సంపాదించుకున్నంత అది నథింగ్, అవన్నీ దేవుడే ఇస్తాడు. కానీ స్పిరిచువల్గా నువ్వు కంపల్సరీ ఆత్మీకంగా నువ్వు ఎదగాలని దేవుడు చాలా ఆశపడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, నేను లాస్ట్ ఇయర్ నుంచి చెప్తున్నా, బైబిల్ బాగా చదవండి, బాగా ప్రార్థన చేసుకోండి అని. బైబిల్ పూర్తి చేశారా? 365 డేస్ దేవుడు మనకి ఇచ్చాడు, కంప్లీట్ చేసేసుకున్నాం సక్సెస్ఫుల్గా. బైబిల్ చదివారా ఎవరైనా ఫుల్గా?
అది మన పరిస్థితి. 365 డేస్లో చక్కగా కంప్లీట్ చేయొచ్చు బైబిల్ని. అర్థమవుతుందా? అలాగే నేను లాస్ట్ ఇయర్లో ఇంత అంటే కొద్దిగా పావు గంట ప్రార్థన చేసుకునేవాడిని, ఇప్పుడు ఇంకా ఇంక్రీజ్ చేసుకొని చక్కగా అరగంట గంట నేను ప్రార్థన చేయగలుగుతున్నా అని అంటే అది ఇంకా సూపర్ ప్రియమంది. కాబట్టి చాలా మంచి వ్యక్తులు మీరు చక్కగా ఒప్పుకుంటున్నారు కాబట్టి ఈ సంవత్సరం నుంచి అన్న దయచేసి ఏం చేయాలి, ఒక్కసారి బైబిల్ కంప్లీట్ చేయండి. అన్యులు మనల్ని అడిగితే మరి అది చండాలంగా ఉంటుంది ప్రియమైన దేవుని బిడ్డ. నువ్వు ఒక్కసారి నన్ను బైబిల్ చదవకపోతే ఇంకో విషయం ఏంటో చెప్పనా, మన బైబిల్ గ్రంథాన్ని మనం పద్దాకలు మన చేతిలోనే ఉంటుంది, అవునా కదా? పద్దాకలు ఎక్కడ ప్రార్థన వారములో ప్రతిరోజు ప్రార్థన ఉన్న మనం ఈ బైబిల్ పట్టుకునే ఉంటాం, బైబిల్ పట్టుకొని తిరుగుతూ ఉంటాం, అవునా కదా? కానీ ముస్లిమ్స్ అలా కాదు, లేకపోతే హిందువులు అలా కాదు ప్రియమైన దేవుని బిడ్డ. కేవలం క్రైస్తవులే బైబిల్ని పద్దాకలు మోస్తూ ఉంటారు. ఈ బైబిల్ని మనం ఒకసారి కూడా చదవకపోతే పద్దాకలు మన అందుబాటులోనే ఉంటుంది. ఒకసారి కూడా చదవకపోతే అది మరీ చాలా షేమ్గా ఉంటుంది. ఒకసారి జ్ఞాపకం చేసుకొని ప్రియమైన దేవుని బిడ్డ, ఇది ఫస్ట్ డే. రేపు మళ్ళీ న్యూ ఇయర్కి నేను అడుగుతా, దేవుని రాకడ ఆలస్యం అయితే మనం బ్రతుకుంటే నేను మళ్ళీ ఆ రోజు అడుగుతా ప్రియమైన దేవుని బిడ్డ. ఈ 365 డేస్లో ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు బైబిల్ కంప్లీట్ చేసి ఉండాల్సిందే. అర్థమవుతుందా? మీ జాబ్స్ ఎలా చేసుకుంటున్నారో, లేకపోతే మీ ఎలాగా మీ యొక్క డ్యూటీస్ చేసుకుంటున్నారో అవన్నీ అట్లాగే ఏం చేయాలంటే బైబిల్ని కూడా మీరు చదవాల్సిందే కంపల్సరీగా. ఒకసారి చదివేయండి బైబిల్, ఒకసారి చదవకపోతే మరీ బాగోదు. కాబట్టి బైబిల్ని కంపల్సరీగా మీరు చదవాల్సిందే. కాబట్టి ప్రియమైన దేవుడు ఒకసారి జ్ఞాపకం చేసుకో, నీ జీవితంలో కార్యం జరగాలంటే నీకంటూ కొన్ని స్పెషల్ క్వాలిటీస్ ఉండాల్సిందే. అర్థమవుతుందా? ఏ క్వాలిటీస్? ఆత్మీకంగా నీకంటూ కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఆ క్వాలిటీస్ ఏంటంటే నువ్వు చక్కగా బైబిల్ చదువుకోవాలి, ప్రార్థన చేయాలి, చక్కగా నువ్వు బాప్తిసం తీసుకోవాలి, బాప్తిసం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మను పొందుకోవాలి, భాషలు మాట్లాడాలి, ఇంకా అనేకమైన వరఫలాలతో నువ్వు నింపబడాలి. అలా ఉంటే దేవుడు ఎప్పుడు నీకు సమీపంగా ఉంటాడు. నువ్వు అడగగానే వెంటనే నీ జీవితంలో కార్యాలు చేస్తూ ఉంటాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి మనం సంఘానికే సరిగ్గా రాము, మన జీవితంలో ఏ కార్యాలు చేస్తాడండి?
కంపల్సరిగా నా యొద్దకు వచ్చి వారి అన్నిటికీ నేను త్రోసివేయను. నా దగ్గరికి వస్తే నేను ఎప్పుడు మిమ్మల్ని త్రోసివేయను. అది నా దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో కొన్ని డెసిషన్స్ మనం తీసుకోవాలి. నేను రోజు బైబిల్ చదువుతా, లేకపోతే నేను రోజు ప్రార్థన చేసుకుంటా, లేకపోతే ప్రతి ఆదివారం నేను తప్పక దేవుని సన్నిధిలో నేను ఉంటా. ఇలాంటి కొన్ని కొన్ని ప్రామిసెస్ మనం ఈరోజు మనం తీసుకోవాలి ప్రియమైన దేవుని మీద. అలా తీసుకొని దేవుని నువ్వు ముందుకి వెళ్ళాలి. అంతేగాని మాట ఇస్తే తప్పేవాడు కాదు నా దేవుడు. కానీ మనం మట్టికి మాటలు తప్పుతూ ఉంటాం. మనం కూడా దేవునికి లాగా మాట ఇస్తే తప్పేవారిలాగా కాకుండా కొన్ని డెసిషన్స్ కొన్ని మనం తీసుకొని దేవునిలో ఈ సంవత్సరం మనం ముందుకి వెళ్ళిపోయారు. కాబట్టి చాలా సీరియస్గా దేవునిలో మీరు ఎదగాలి ప్రియమైన దేవుని బిడ్డ. ఆత్మీయంగా నీ శరీరాన్ని బాగానే పెంచుకుంటున్నావు, కానీ ఆత్మను కూడా నువ్వు జాగ్రత్తగా దేవుని సన్నిధికి వస్తే మంచిగా నీ ఆత్మ వర్ధిల్లుద్ది ప్రియమైన దేవుని బిడ్డ. దేవుడు ఏం చెప్తున్నాడు? ఆత్మ వర్ధిల్లు ప్రకారం అన్ని విషయాల్లో కూడా నువ్వు వర్ధిల్లుతావు. ఇప్పుడు నువ్వు దేంట్లో వర్ధిల్లాలంట? ఆత్మలో వర్ధిల్లాలి. అప్పుడు ఏమైందంట? అన్ని విషయాల్లో కూడా దేవుడు నిన్ను వర్ధిల్లు. కానీ మనం ఏం చేస్తాం? మన శరీరాన్ని చూసుకుంటాం, మన శరీరానికి కావలసిన అన్ని సౌకర్యాలు చూసుకుంటూ ఉంటాం. కానీ ఆత్మను మనం పట్టించుకోము. మీన్స్ దేవుని సన్నిధికి వెళ్ళాం, బైబిల్ చదవం, ప్రార్థన చేసుకోము, దేవునిలో సరిగా ఎదగలేని పరిస్థితుల్లో మనం ఉంటాం ప్రేమ దేవుడా. అసలు ఈ లోకములో పర్మనెంట్ అనేది ఏంటయ్యా అని అంటే కేవలం నీ ఆత్మ ఒక్కటే, ఏది కూడా పర్మనెంట్. యుగ యుగాలు దేవునితో పాటు మన ఆత్మ ఉంటుంది, దాన్నే నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. అందుకనే దేవుడు అన్నాడు, ప్రియుడా నీ ఆత్మ వర్ధిల్లు ప్రకారం అన్ని విషయాల్లో కూడా నువ్వు వర్ధిల్లుతావు. కాబట్టి దేవునిలో ముందు ఎదగండి, మిగతావన్నీ దేవుడు వెనక నుంచి మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటాడు, మీకు సహాయాన్ని పంపిస్తూ ఉంటాడు. ప్రేమ దేవుని బిడ్డ, దేవునిలో ఎదుగు, చక్కగా నువ్వు ముందుకు వెళ్తా ఉండు, దేవునిలో చక్కగా ప్రార్థన నేర్చుకో, బైబిల్ చదువు, లేకపోతే ఇంకా స్పిరిచువల్ ఇంకా నువ్వు గొప్పగా ఎదుగుతూ ఉంటే దేవుడు ఎట్లాగంటే వెనక నుంచి నీకు సహాయాన్ని పంపిస్తూ ఉంటాడు. దేవుడు నీ నోట్లో మాట వచ్చి రాకముందే దేవుడు ఆయన ఎరిగే ఉన్నాడు. కాబట్టి నీ సమస్యలన్నీ కూడా ఆయనకి తెలుసు ప్రియమైన దేవుడా. అయ్యో నేను ఎంత బాధపడుతున్నా దేవుడు నన్ను చూడట్లేదు ఏంటి అని అనుకుంటున్నావేమో. ప్రతీది ఆయనకి దాగు చోటు అనేది లేదు. ఆయన చూడనంటి వాడు ఎవ్వడు కూడా ఇక్కడ లేరు ప్రియమైన దేవుని బిడ్డ.
కాబట్టి కయీను ఏమనుకున్నాడంట, హేబెలును చంపేసి చక్కగా చేతులు దులిపేసుకొని కాముగా ఉన్నాడు. కానీ చూసేవాడు ఎవడో ఆయన. ఎవడుగుతున్నాడు, ఏమయ్యా కయీను ఏం చేసావు, హేబెల్ని తమ్ముడిని ఏం చేసావు అని అంటే, నాకేం తెలుసు, ఆడితో నాకేం పని అని అంటున్నాడంట. కాబట్టి దేవుడికి దాగిన చోటు ఎక్కడ కూడా లేదు. నువ్వు అక్కడ అసలు ఎక్కడికి కూడా దేవుణ్ణి ఆయన్ని హైడ్ చేసే లేకపోతే ఆయన్ని ఎస్కేప్ అయ్యి ఎక్కడ కూడా నువ్వు తప్పించుకునే పరిస్థితి లేదు ప్రియమైన దేవుని బిడ్డ. నా దేవుడే ఏ కార్యమైనా నీ జీవితంలో చేయాలి. కాబట్టి నువ్వేం చేయాలంటే స్పిరిచువల్గా ఫస్ట్ నువ్వు ఎదగు, అప్పుడు మిగతావన్నీకి దేవుడి సహాయాన్ని అందిస్తారు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. చూద్దాం ఒకసారి 51వ అధ్యాయం 7వ వచనం ఒకసారి చదువుకుందాం.
నీతి అనుసరించు వారలారా,
నీతిని అనుసరించు వారలారా, నా మాట వినుడి, నా బోధను హృదయముంచుకున్న జనులారా ఆలకించుడి.
నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా, ఆలకించుడి. మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి.
మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకడి. హల్లెలూయా. దేవుడు నీతిమంతులకి అలాగే ఆయన బోధ విని నడుచుకునే వారికి దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. మనుషులు పెట్టే నిందకి దేనికి కూడా నువ్వు భయపడమాక. చాలామంది చాలా అవమానాలు, నిందలు, ఎన్నో ఎన్నో మాటలు అంటూ ఉంటారు. ఒక్క మాట కూడా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకని మనకి ఏ రోజున ఒక రోజు బియ్యం పెడతారా భోజనం, లేదా ఒక రూపాయిని ఇస్తారా? కాబట్టి అలాంటి వాళ్ళ గురించి అసలు మనం పట్టించుకునే అవసరం లేదు. మాటలే కదా, సరదాగా మాట్లాడేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరికి కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఏ నిందలు ఉన్నాయి, అవమానాలు అయినాయి, లేకపోతే మనల్ని హీనంగా మాట్లాడిని, లేకపోతే మనల్ని తీసి పడేసినట్టుగా మాట్లాడిని, దేనికి కూడా ఏ నిందలకి మాటలకి నువ్వు అస్సలు కూడా భయపడద్దు అన్నాడు. కాబట్టి ఈరోజు నూతన సంవత్సరం మనం అడుగు పెడుతున్నాం. కాబట్టి ఏ విషయంలో కూడా నువ్వు భయపడొద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. చాలా చాలా విషయాలు కొన్ని కొన్నింటికి మనం భయపడిపోతూ ఉంటాం. అమ్మో అది జరిగిపోద్ది, ఇది జరిగిపోద్ది, లేకపోతే అదేంటి ఇదేంటి మనం అనుకొని భయపడిపోతూ ఉంటాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, దేనికి కూడా భయపడొద్దు. నా దేవుడు సమస్తాన్ని సృష్టించింది నీ కోసమే. కాబట్టి నీ జీవితంలో కూడా కార్యాలు మెల్లిగా దేవుడు చేస్తూనే ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఒక్కొక్కసారి నీకు నిందలు రాని, అవమానాలు రాని, అవన్నీ దేవునికే నువ్వు అప్పచెప్పు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు ఈ నూతన సంవత్సరంలో నూతన కార్యాలు దేవుడు మన జీవితంలో చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డ, హల్లెలూయా. చూద్దాం ఒకసారి మార్కు సువార్త 4వ అధ్యాయం 23వ వచనం ఒకసారి చదువుకుందాం.
వినుటకు చెవులేవనికైనా నుండిరి యెడల వాడు వినుగాకనెను.
వినుటకు
మరియు ఆయన మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి.
మరియు
మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతనే కొలవబడును, మరి ఎక్కువగా మీకు ఇయ్యబడును.
చాలు. హల్లెలూయా. దేవుడు గత సంవత్సరంలో మనం దేవునికి ఏమైనా వ్యతిరేకంగా ఉన్నా, లేకపోతే దేవునికి వ్యతిరేకమైన పనులు ఏదైనా చేసినా కూడా ఈ నూతన సంవత్సరంలో మనం ఏం చేయాలంటే వాటన్నిటిని విడిచిపెట్టి జాగ్రత్తగా మనం దేవునిలో మనం ఎదగాలి. ఎందుకనంటే నువ్వు ఏ కొలతతో కోస్తావో, అంటే నువ్వు ఏది విత్తితే అదే కోస్తావు. ఇప్పుడు మనం మామిడికాయ వేస్తాం, బత్తాకాయ కోస్తామా? కోయంగా. మామిడికాయ వేసాం, మామిడికాయే కోస్తాం. కాబట్టి నువ్వు ఎవరికి చెడు చేయాలనుకుంటున్నావో that will be taken for you. అది నీకే వచ్చేస్తుంది, అది నువ్వే రిసీవ్ చేసుకుంటావు. జాగ్రత్త ప్రియమైన దేవుని బిడ్డ, ఎవరికి హాని చేయాలని చూడొద్దు, ఎవరికి ద్రోహం చేయాలని చూడొద్దు, లేకపోతే ఎవరిని మోసం చేయాలని చూడొద్దు. మనం ఎవరు అంట? దేవుని బిడ్డలం. మనం ఒకరికి సహాయం చేయాలి, లేకపోతే ఒకరికి మనం ఆదర్శంగా మనం ఉండాల్సింది పోయి మనం ఎలా ఉండకూడదంట? ద్రోహం చేసేవాళ్ళగా మనం ఈ లోకంలో ఉండకూడదు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఏ కొలత కోస్తావో ఆ కొలత నీకు కొలుస్తారు. ఈ నూతన సంవత్సరంలో అటు విధంగా దేవుడు మనల్ని మంచిగా నడిపించును గాక. కాబట్టి మంచిగా దేవునిలో మనం ఉంటే, మంచిగా నువ్వు ఏది విత్తుతావో అదే నీకు వస్తుంది. నువ్వు ఏదైనా సహాయం చేసావు, అది తిరిగి మళ్ళీ నీకు అదే సహాయం దేవుడు పంపిస్తాడు ప్రేమ దేవుని బిడ్డ. కాబట్టి నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావు, ఏ కొలత కోస్తావు ఆ కొలత నీకు వస్తుంది. కాబట్టి జాగ్రత్త, జాగ్రత్తగా ఈ లోకంలో ఈ సంవత్సరం మన నూతనంగా దేవుడు ఈ సంవత్సరం మనకి ఇచ్చాడు, ఆయుష్నిచ్చి ఈరోజు ఇక్కడ మనల్ని ఉంచాడనంటే అది ఆయన కృప. దేవుని కొరకే నువ్వు వాడబడాలని దేవుడు మనల్ని ఇలా ఉంచాడు. అంతేగాని మనం స్పెషల్ పీపుల్స్ ఏం కాదు, స్పెషల్ పర్సన్స్ ఏం కాదు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆయుష్నిచ్చాడు. ఇంకో సంవత్సరం చూడడానికి దేవుడు మనకు మంచిగా ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. కాబట్టి ఈ సంవత్సరం దేవునికి కృతజ్ఞత కలిగి ఉండు. ముఖ్యంగా దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ సంవత్సరం అంతా కూడా నీకు ఏ నిందలు అవమానాలు ఏమైనా రాని నువ్వు దేనికి కూడా భయపడద్దు. ఈ మాట పట్టుకొని ఈ సంవత్సరం అంతా నువ్వు బతికే ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. దేని విషయములో కూడా నువ్వు భయపడొద్దు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. ఏ విషయమైనా కూడా ఈ సంవత్సరం ఎండింగ్ వరకు నువ్వు దేని విషయంలో కూడా నువ్వు భయపడొద్దు అంటున్నాడు. ఎందుకంటే నా దేవుడు చాలా గొప్ప దేవుడు, చాలా పెద్ద దేవుడు. ఆయన ఆకాశాన్ని భూమిని సృష్టించాడు. నీ సమస్యను కూడా ఈ సంవత్సరం దేవుడు తీర్చబోతున్నాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి దేవుని కోసం నువ్వు వెయిట్ చేయి, దేవుని కార్యాల కోసం వెయిట్ చేయి. ఏ మనుషులు నిందలకి అవమానాలకు భయపడమాకు, ధైర్యంగా నువ్వు నిలబడు. దేవుడు నీ జీవితంలో ఈ సంవత్సరం కార్యాలు చేస్తాడు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. కాబట్టి మొట్టమొదటిగా ఏంటంటే దేవునికి కృతజ్ఞత కలిగి ఉండండి. అర్థమైందా? లాస్ట్ ఇయర్ మన జీవితంలో ఎన్నో కార్యాలు చేశాడు దేవుడు, ఎన్నో అద్భుతాలు చేశాడు కదా. కాబట్టి వాటికి నువ్వు కృతజ్ఞత కలిగి ఉండు. రెండవదిగా ఏం చేయాలంట? ఏ విషయంలో కూడా నువ్వు భయపడమాకు. మూడవదిగా ఏంటంట? నువ్వు ఏ కొలత కొలిస్తే ఆ కొలత, నువ్వు ఏది రాంగ్ చేస్తే అది నీకే వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో నువ్వు జీవించు ప్రియమైన దేవుని బిడ్డ. హల్లెలూయా. ఆత్మ చెప్పుచున్న మాట చెవివోడు వినుగాక. ఆమేన్. అందరూ మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరించారు.